నీట్ మళ్లీ నిర్వహించాల్సిన అవసరం లేదని, నీట్ ప్రశ్నాపత్రం లీకైన మాట వాస్తవమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, నీట్పై సుప్రీంకోర్టు తీర్పు సారాంశమేంటి?
నీట్ పరీక్ష, నీట్ అండర్ గ్రాడ్యుయేషన్ పరీక్షకు సంబంధించిన వ్యవహారంలో సుప్రీంకోర్టు ఈ రోజు కీలకమైన తీర్పు ఇచ్చింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ తీర్పును ఈ రోజు వెలువరించింది. ఈ అంశంపై 3 రోజుల పాటు పూర్తి స్థాయి వాదనలు విన్న తర్వాత అటువైపు దర్యాప్తు సంస్థ సిబిఐ, అదేవిధంగా జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విద్యా శాఖకు సంబంధించిన వాదనలు కూడా పూర్తి స్థాయిలో విన్న తర్వాత సుప్రీంకోర్టు ఈ రోజు తన తీర్పును వెలువరించింది. ప్రధానంగా హజారీబాగ్, బీహార్లోని పట్నా కేంద్రంగా ఉన్నటువంటి హజారీబాగ్ పరీక్షా కేంద్రంలో నీట్ పేపర్ లీక్ అయిందని, ఇది ఒక సిస్టమాటిక్ గా లీక్ అయినటువంటి విధానంగా కనిపిస్తోందని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేవలం ఆ పరీక్షా కేంద్రంలో కేవలం 151 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నారని, 151 మంది విద్యార్థుల కోసం 24 లక్షల మంది జీవితాలను పణంగా పెట్టలేము కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిందితులు ఎవరు, అదేవిధంగా ఎక్కడ ఏ కేంద్రాల్లో ఈ పరీక్ష పత్రం లీక్ అయింది, దానివల్ల ఎవరెవరు లబ్ధి పొందారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి విచారణ, సిబిఐ జరుపుతున్నటువంటి విచారణ ఇంకా పూర్తి స్థాయిలో ముగియలేదు కాబట్టి అందుకు అనుగుణంగా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో నిందితులైనటువంటి వారిని, అదేవిధంగా ఆ సంబంధిత పరీక్షా కేంద్రంలో ఉన్నటువంటి ఫలితాలను మాత్రం నిలుపుదల చేస్తూ గతంలోనే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ మేరకు మరొకసారి పరీక్ష కూడా నిర్వహించారు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా 24 వేల మంది, అంటే దేశం మొత్తం మీద 1,00,000 ఎంబీబీఎస్ సీట్ల కోసం దాదాపు 24 లక్షల మంది పోటీ పడుతున్నారని, వారందరి జీవితాలను దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నట్లుగా సిజేఐ నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసింది. ఆ మేరకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరోసారి నీట్ పరీక్షను, అండర్ గ్రాడ్యుయేట్ నీట్ పరీక్ష నిర్వహించాల్సిన అవసరం లేదని, ప్రస్తుతానికి ఆ విషయాన్ని పక్కన పెట్టాల్సిందే అని చెప్పి స్పష్టం చేయడంతో పాటుగా తదుపరి కౌన్సిలింగ్ కూడా కొనసాగించుకోవచ్చని, అయితే విచారణ దర్యాప్తు పురోగతిగా కొనసాగుతోంది కాబట్టి అందుకు అనుగుణంగానే తుది నిర్ణయాలు ఉంటాయన్నట్లుగానే సుప్రీంకోర్టు ఈ రోజు తన తీర్పులో స్పష్టం చేయడం జరిగింది. నీట్ పరీక్షా పత్రం లీక్ అయిందన్న విషయాన్ని సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టం చేస్తూనే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్ని లక్షల మంది విద్యార్థులకు సంబంధించినటువంటి భవిష్యత్తుతో ముడిపడి ఉంది కాబట్టి కొంతమంది చేసినటువంటి తప్పుకి అందరినీ బలి చేయకూడదనే ఉద్దేశంతోనే తాము ఈ తీర్పిస్తున్నట్లుగా జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది.
ధన్యవాదాలు అరుణ్.